హాయ్ అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? సో ఈరోజు అయితే ఇంకో మంచి బ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. ఇదైతే నాకు చాలా స్పెషల్ అండి. ఈ బ్లాగ్ అయితే ఎప్పటికీ ఇప్పటికే కాదు ఎప్పటికీ నా స్పెషల్ ఇది. ఎందుకో ఏంటనేసి మీరైతే చూసేయండి. వీడియో ఎక్కువ లెంది ఏం కాకుండా మీకు షేర్ చేసుకుంటున్నాను, Short అండ్ స్వీట్గా, స్కిప్ చేయకుండా చూడండి. సో ఇంక ఇక్కడైతే పెద్ద బాబుకి మార్నింగే స్కూల్ స్కూల్కి అయితే పంపించేసామండి. ఇంకా ఈరోజు మేము కూడా పెద్దబాబు స్కూల్కి వెళ్తున్నాము. బాబు మొన్న రాసిన ఎగ్జామ్కి రిపోర్ట్ కార్డు ఇస్తున్నారు. సో ఇంకా పేరెంట్స్ మీటింగ్ కూడా ఉందన్నట్టు, అందుకనేసి అయితే ఇంకా మేము వెళ్ళాలి. అందుకే ఇప్పుడు అయితే నేను ఓన్లీ మామూలుగా బ్రేక్ఫాస్టే పంపాను. నెక్స్ట్ టొమాటో రైస్ చేస్తున్నానండి లంచ్కి. ఇంకా మిన్ను కూడా వెళ్ళాలి కదా, మిన్నును కూడా తీసుకొని వెళ్ళాలి కాబట్టి లాస్ట్ పేరెంట్స్ మీటింగ్కే నేను మిస్ అయ్యాను. లాస్ట్ టైం మిన్నుకి ఫుల్ ఫీవర్ ఉండే, ఈసారి అసలు మిస్ అవ్వదు. ఎందుకంటే ఎంత మా హస్బెండ్ వెళ్ళి చూసి బాగా చదువుతుండ అని చెప్పినా నేను నా కళ్ళతో చూసేదాకా తృప్తి ఉండదు, ఎలా చదువుతుండో ఏంటో అనేసి. అందుకే ఇంకా లేసి అయితే రైస్ రెడీ చేసి పెట్టేశాను నేను. టొమాటో రైస్ చేసి మేమైతే బ్రేక్ఫాస్ట్ చేసాను. దోశ చేస్తే మేము తినేసాము. తిని ఇంకా మిన్నును కూడా ఫ్రెష్ అప్ చేయించి తను కూడా తినపెట్టేసి ఇప్పుడైతే వెళ్తున్నాం. మార్నింగేనండి పేరెంట్స్ మీటింగ్ అంటే టెన్ థర్టీ వరకు వాళ్ళకి స్కూల్ ఉంటుంది, వన్ థర్టీ వరకు అయితే పేరెంట్స్ మీటింగ్ అవుతుంది అంట, టూ టూ అవర్స్ అలా. ఇంకా మేమైతే టెన్ థర్టీకే బయలుదేరిపోయాము. తినేసి బ్రేక్ఫాస్ట్ తినేసి ఎర్లీ మార్నింగే వెళ్తున్నాము. ఇంకా ఎలా చదివాడు ఏంటి అనేసి, ఎందుకంటే కొత్త ప్లేసు, మన సైడ్ ఉంటే ఖచ్చితంగా మన పిల్లలు ఎలాగో చదువుతారు, బట్ అక్కడ లాంగ్వేజ్ ఇక్కడ లాంగ్వేజ్ డిఫరెంట్, ఎలా చదువుతుండ అని ఆ క్యూరియాసిటీ ఉంటుంది చూడండి, ఇంకా ఎక్కువ ఉంటుంది. బాగా చదువుతాడు కన్నయ్య, చాలా బాగా చదువుతాడు. ముంబైకి వచ్చిన కొత్తలో కాస్త కష్టమైంది లాంగ్వేజ్ ప్రాబ్లం. తర్వాతకి మళ్ళీ టూ టైమ్స్ యూకేజీ చదవడము, అంటే కేవీకి మన కేజీ లేదని టూ టైమ్స్ చదివించాం కదా యూకే యూకేజీ, అది బాగా ఏమైంది బెనిఫిట్ అయిపోయింది కన్నయ్యకి, పికాన్ అయిపోయాడండి చాలా వరకు. సో అందుకనేసి అయితే బాగా చదువుతాడు. నాకు తెలి నా వరకు అంటే యాజ్ ఏ మదర్గా చెప్పాలంటే పర్ఫెక్ట్గా చదువుతాడు. ఏదన్నా చదవడము, ఏదైనా ఎగ్జామ్ ఉంది అంటే ఇట్టే చదివేస్తాడు, అది వెంటనే బ్రెయిన్లో ఉంటుంది. ఒకసారి ఎగ్జామ్ అంటే రిపోర్ట్స్ కూడా చూస్తే వాళ్ళకి రాసిన ఎగ్జామ్ పేపర్స్ కూడా ఇస్తారండి. చూస్తే మనకు పిచ్చ క్లారిటీ ఉంటుంది కదా, ఎలా ఉంది, ఎలా చదువుతున్నారు ఏంటి అనేసి అని. ఇంకా త్వరగానే బయలుదేరాము. టెన్ థర్టీకే కదా, అంత ట్రాఫిక్ ఉండదు. ఆల్రెడీ ఎంప్లాయీస్ అందరు నైన్ నైన్ థర్టీకి వెళ్ళిపోతారు కాబట్టి చాలా టూ మంత్స్ అయింది అనుకుంటా స్కూల్కి రాక. ఈరోజు ఆ స్కూల్ మొత్తం పేరెంట్స్ మీటింగ్ అండి, ఓన్లీ ఫస్ట్ సెకండ్ అని ఉండదు, టెన్త్ వరకు పేరెంట్స్ మీటింగ్ ఒకేసారి పీటీఎం పెట్టేస్తారు అన్నట్టు.
అంటే ఒక క్లాస్కి ఒకప్పుడు అట్లా ఉండదు. పెద్ద చిన్న క్లాస్ నుంచి ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఒకేసారి పెట్టేస్తారు. ఇంకా అంతా పేరెంట్స్ తోటి క్రౌడ్గా ఉంది అన్నట్టు. స్కూల్ అయితే మంచి కలర్ఫుల్గా కూడా ఉంది. అండ్ ఈరోజు ఫస్ట్ టైం మన తెలుగు వాళ్ళ, అంటే మా కన్నయ్య క్లాస్మేట్లో తెలుగు వాళ్ళు ఇద్దరు ఉన్నారండి. ఒకరు తెలంగాణ, ఒకరు ఆంధ్ర అన్నట్టు. వాళ్ళని కూడా కలవడం ఇదే నేను ఫస్ట్ టైం డైరెక్ట్ మన వాళ్ళని కలవడము. సో అంటే లాస్ట్ టైం మా హస్బెండ్ వెళ్ళాడు, ఇంకా నేను అంటే టూ టైమ్సే జరిగింది. లాస్ట్ టైం తను వెళ్ళారు, నేను ఇంకా వెళ్ళలేదు కదా అని వెళ్ళి చూసేసరికి షాక్ ఏంటంటే కన్నయ్య సెకండ్ క్లాస్ వచ్చాడండి. క్లాస్లో సెకండ్ వచ్చాడు. ఆ బ్యాజ్, మానిటర్ బ్యాజ్ చూసి నాకైతే ఎంత హ్యాపీగా అనిపించిందో అసలు. ఇలా చెప్పొచ్చో చెప్పకూడదో తెలియదు కానీ బేసిక్గా ఇది మహారాష్ట్ర, మరాఠీ వాళ్ళు హిందీ వాళ్ళు ఉంటారు, వాళ్ళు కాదు వీళ్ళు కాదు, మన తెలుగు పర్సన్ సెకండ్ క్లాస్ అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ ఇన్ క్లాస్ ఏమో ఏమంటారు కదా, లోకల్ బాయ్ వచ్చాడు, పాప వచ్చింది, అమ్మాయి వచ్చింది. సెకండ్ మన కన్నయ్య వచ్చాడండి. ఎంత హ్యాపీగా అనిపించింది అంటే మేడం కూడా మంచిగా అసలు అన్నీ గుడ్ హ్యాబిట్స్, ఒక్క కొంచెం దురుకు ఏమంటారు చూడు, ఒక చంగ చంగ ఎగురుతాడండి మా కన్నయ్య, అంతే తప్ప క్లాస్లో ఆ లీడర్ క్వాలిటీస్ అంటే మానిటర్ అయినారంటే లీడర్ క్వాలిటీస్ ఖచ్చితంగా వేరే పిల్లలు ఏమన్నా డిసిప్లిన్ లేకున్నా వాళ్ళకి చెప్పడం అయినది మేడం చెప్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది. మంచి లీడర్ క్వాలిటీస్ ఎక్కువ ఉన్నాయి, బాగా చదువుతాడు. కొంచెం ఫస్ట్ ఫస్ట్ పేరెంట్స్ మీటింగ్ అప్పుడు అల్లరి కొంచెం ఎక్కువ దునుకుతాడు, అలా దునుకోకుండా చూసుకోండి కింద పడతాడు కదా అని. అప్పుడు చదువులో ఏమి కంప్లైంట్ రాలే. ఇంక ఈసారి అయితే ఇంకా చదువులో ఏం లేదండి, అన్నిట్లో ఎక్సలెంట్, వెరీ గుడ్ అని. యాజ్ ఏ మదర్గా, మదర్ అనే కాదు యాజ్ ఏ పేరెంట్స్గా ఎంతకంటే ఎక్కువ ఏముంటుందండి. ఎక్కడో ఉన్న మనము ఇక్కడికి వచ్చి సెకండ్ రావడం అంటే అంత విషయం కాదు. మీరందరూ తప్పకుండా విష్ చేయండి కన్నయ్యకి, ఎందుకంటే మీ అందరి బ్లెస్సింగ్స్ మా కన్నయ్యకి చాలా అవసరము. మీ అందరి బ్లెస్సింగ్స్ ఉండడం వల్లే కదా ఇంత బాగా చదివి ఇంత మంచి పొజిషన్లు ఉన్నని. చదవడం చాలా ఇంపార్టెంట్ అండి. ఎలానైనా చదువుతారు, ఎలా పడితే అలా చదవకుండా ఎలా చదివితే మనం లైఫ్లో సెటిల్ అవుతాం అలా చదవాలి. నేను ఎప్పుడు మా కన్నయ్యకి అదే చెప్తాను, ఏదో చదివినామా అంటే చదివినాం అనేలాగా ఎప్పుడు చదవద్దు. మనం చదివే చదువు లైఫ్ లాంగ్ గుర్తుండాలి. ఎలా చదవాలంటే అబ్బా ఏం ఎదుటి ఎదుటి పర్సన్ అబ్బా ఏం చదివిండురా అనాలి అండి. అలా చదవాలి. ఏదో చదివినామా ఏదో చేసినామా, ఒక పనిని ఇష్టంతో మంచి డెడికేషన్తో చెయ్యాలి. అది చదివే కానీ ఇంకొకటే కానీ అది సక్సెస్ అవ్వడం అవ్వకపోవడం తర్వాత ఫస్ట్ మనం ప్రాపర్గా కంప్లీట్ చేస్తేనే కదా అలా. నాకైతే నిజంగా అండి అసలు ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో అర్థం కావట్లేదు. కడుపు నిండిపోయింది అనుకోండి నాకు. ఇంకా ఆనందం కళ్ళల్లో వచ్చేసింది, కడుపు నిండిపోయింది. అసలు ఇంకా నాకు వెళ్ళి బాక్స్ పెట్టిన తర్వాత పిల్లలకి తినిపించేసి చాలాసేపు ఆడుకున్నారు. పేరెంట్స్ మీటింగ్ అయిపోగానే వాళ్ళకి తినిపేసి ఇంకా నేను కొంచెం మిగిలింది అది తినలేకపోయినా, ఒక్క మెతుకు కూడా నోట్లో పెట్టుకోలేకపోయినా, అంత స్టమక్ ఫుల్ అనిపించింది. ఆనందం పిచ్చి ఏమంటారో ఏమో కానీ నిజంగా అండి ఫుల్ హ్యాపీ, ఫుల్ ఫుల్. ఇంత మంచిగా చదివి కష్టపడి చదివించినందుకు. నేను చదివించడం పక్కన పెట్టండి, తన ఇష్టంగా తెలిసి తెలియని భాషలో ఎక్కడ తెలుగు మన మన సైడ్ స్టడీ అంటే టోటల్ డిఫరెంట్. ఇక్కడ మాట్లాడే భాష రాదు, వీళ్ళు చెప్పేది ఇది రాదు, చెప్తే మరాఠీ లేదంటే హిందీ. అలాంటి ప్లేస్ నుంచి ఈరోజు క్లాస్ సెకండ్కి వచ్చాడు. చాలా అండి, ఇంకా నాకైతే ఇంకా మాటల్లో చెప్పలేను, ఇది ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో కూడా నాకు ఇంకా సరిపోలేదు. ఇంకా అక్కడ కొంచెం లోటస్ పార్క్ ఉంటుందండి, అది మేము లాస్ట్ టైం మిస్ అయినాం, ఇప్పుడు మిస్ అయినాము. ఎంత బాగుంటుందో, మొత్తం లోటస్ ఫ్లవర్స్ ఉంటాయి. ఇంకా అది ఇంకా బాగా ఎండలో వచ్చేసరికి టూ అలా అయింది, ఎండ బాగా అనిపించింది ఈరోజు. ఇక ఇంటికి వచ్చేసి ఎక్కడ వాళ్ళం అక్కడనే పడుకున్నామండి. మధ్యలో మా హస్బెండ్ మళ్ళీ ఆఫీస్కి వెళ్ళారు. లంచ్ ఆ టైంకి ఏదో బ్యాంక్లో పని ఉందంటే వెళ్ళేసి కొన్ని ఫ్రూట్స్ పట్టేసుకొని వచ్చారు. వీక్లీ సరిపడా ఫ్రూట్స్ అండి. పిల్లలకి బాగా పెట్టండి హెల్దీ ఫుడ్. ఫుడ్ చాలా ఇంపార్టెంట్ అండి, గుర్తుపెట్టి. అప్పుడప్పుడు బయట తిన తినొద్దు అని చెప్పను. హెల్దీ ఫుడ్ ఎందుకు ఎందుకు పెట్టాలంటే వాళ్ళు కడుపు నిండా తింటేనే మంచిగా పడుకుంటారు, మంచిగా చదువుతారు, రిలాక్స్గా చదువుకుంటారు. ఫస్ట్ వాళ్ళకి చదవాలంటే స్టామినా ఉండాలి, అలసిపోవద్దు. ఆ బుక్ ముందు పెట్టగానే అమ్మ అన్నట్టు అస్సలు ఉండకుండా మంచి ఫుడ్ పెట్టేసేయండి. నేను ఫస్ట్ అయితే పిల్లల విషయంలో నేను దేనైనా ఫుడ్కే ప్రయారిటీ ఇస్తాను, హెల్దీ ఫుడ్కే ఇస్తాను. అది ఇంకా తింటేనే వాళ్ళకు కూడా బలం ఉంటుంది కాబట్టి. నెక్స్ట్ అయితే కొన్ని ఫ్రూట్స్ తెచ్చానన్నారు కదా, పిల్లలు ఇప్పుడే పడుకొని లేసారు. క్లాసు సెకండ్ వచ్చాడు కాబట్టి నాకు ఏదన్నా గిఫ్ట్ నాన్న, నాకు బయట ఏమన్నా బిర్యానీ తినిపి నాన్న అనుండే. బట్ ఆ రోజు సాటర్డే నేను తిననండి, మొన్న నేను తినను, లాస్ట్ ఇది సాటర్డే, ఇది కొంచెం లేట్ అయింది లేండి. సాటర్డే వ్లాగ్ అన్నట్టు నేను అమ్మ తినదు కదా అనేసి పానీపూరి తీసుకొని వచ్చాడండి. బయట ఎందుకు అమ్మనే సండే రోజు స్పెషల్గా చేస్తుందని నేను ఆల్రెడీ మొన్న సండేది Short పెట్టేశాను కదా, మంచిగా అందుకే బిర్యానీ చేసి పెట్టేశాను పిల్లలకి, బిర్యానీ అడిగాడని. ఇంకా పానీపూరి తెచ్చుండే, మేము అన్నమే తినలేదండి, బాగా అలసిపోయి పిల్లలకి బాక్స్ తీసుకుపోయామా, పిల్లలు ఏమో అక్కడ తినేశారు, బండి పైననే మిన్ను పడుకున్నాడు. ఇంకా ఇంటికి రాగానే ఎక్కడ వాళ్ళం అక్కడనే అసలు సోయి లేకుండా పడుకున్నాము. లేవగానే ఇంకా మా హస్బెండ్ వచ్చేటప్పుడు ఫ్రూట్స్ పానీపూరి తెస్తే పిల్లల్ని కూడా లేపేసి తినిపించాను. ఇంకా మేము నేనైతే తలనొస్తుంది ఎండలో అనేసి కప్ కా టీ అయితే తాగేసాను అంతే. ఇంకా పానీపూరి తినేసాము, చాలా హ్యాపీగా ఉంది. నాకు ఇది ఎప్పటికీ గుర్తుండిపోవాలి అనేసి నేను వ్లాగ్ లాగా షేర్ చేసుకున్నాను మీతో. ఇంకా బాగా చదవాలి, అందనంత ఎత్తుకు ఎదగాలి మా పిల్లలు. అన్ మన పిల్ల మా పిల్లలనే కాదు, అందరి పిల్లలు బాగా చదువుకోవాలి.
సో ఇది అండి ఈరోజు వీడియో అయితే ఇంతే. ఇంకెప్పటి నుంచో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అండ్ ఇది ఒక డే, ఒక రోజులో నా డే ఇలా ఈ అయితే వెనస్డే నుంచి కన్నయ్యకి అయితే హాలిడేస్ ఉన్నాయి. సో వెనస్డే తర్వాతకి ఇంకెలాగో దసరా వచ్చేసి వీకెండే కదండి, నెక్స్ట్ వీకెండ్ అంటే నైన్త్ నుంచి నైన్త్ నుంచి హాలిడేస్ ఉన్నాయి ఉన్నాయి తర్వాతకి ఇంక వన్ వీక్ అయితే కొంచెం రెస్ట్ తీసుకోవాలండి. నెక్స్ట్ ఇంకో మంచి బ్లాగ్తో మీ ముందుకు వచ్చేస్తాను. ఇంకా మీకు ఎలాంటి వీడియో కావాలో షేర్ చేసుకోండి. ఆఫ్టర్ స్కూల్కి మనకి ఇలాంటి బ్లాగ్స్ చేయడానికి కుదరదు. పిల్ల స్కూల్ టైంలోనే రొటీన్ బ్లాగ్ షేర్ చేసుకుంటాను. మిగతా టైంలో ఇంకా మన కిడ్స్ రెసిపీస్ వచ్చేస్తాయి. సో అది ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ నెక్స్ట్ ఇంకో మంచి వీడియోతో మీ ముందుకుంటాను. ఓకేనా? Until then bye bye. Okay, bye అండి. ఫ్రూట్స్ పడేయొద్దు నాన్న. బాయ్.